Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. విద్య విజ్ఞానాన్ని ఇస్తుంది, చదువుకుంటే సమాజంలో గౌరవం లభిస్తుంది. ఆ చదువు మన కాళ్ళ మీద మనం నిలబడేటట్లు చేస్తుంది. మరి విద్యార్థులు ఎట్లా చదువుకోవాలి, ఏ విషయాల పట్ల అవగాహన ఉండాలి, వివిధ పోటీ పరీక్షలకు ఎట్లా సన్నద్ధం కావాలి, ప్రణాళికాబద్ధంగా ఎట్లా చదవాలి, ఏ విద్య చదివితే ఎలాంటి ఉపాధి అవకాశాలు లభిస్తాయి, సమస్యలను వస్తే ఎట్లా పరిష్కరించుకోవాలి, ఇలాంటి విషయాలన్నింటిని గురించి విషయ నిపుణులు, అధ్యాపకులు ప్రసంగాల రూపంలో, ముచ్చట్ల రూపంలో ప్రతి సోమవారం పొద్దుగల అంబటాల సంగతులు కార్యక్రమంలో చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శి శీర్షికన ప్రసారం చేస్తుంది మీ akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. మరి ఇయలటి చౌరస్తాలో ఉద్యోగ విజయాలు Adilabad B C study circle director G Praveen కుమార్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇప్పుడు ఇందాం.
శిక్షణ కోసం సుదూర ప్రాంతాలకు వెళ్ళలేక, ఆర్థిక భారాన్ని మోయలేక ఉన్నటువంటి వెనుకబడిన తరగతులకు చెందిన నిరుద్యోగ యువతి యువకులకు స్థానికంగా శిక్షణను అందిస్తూ వారిలో ఉద్యోగ నైపుణ్యాన్ని పెంపొందించి వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా పలు రకాల శిక్షణలను అందజేస్తున్న Bc study circle ఈ సంస్థ డైరెక్టర్ ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రవీణ్ గారు. అయితే ఇక్కడ ఇప్పటి వరకు దాదాపు మూడు వందల అరవై మంది ఈ సంస్థలో శిక్షణ పొందిన వారు వివిధ ఉద్యోగాల్లో చేరిండ్రు. ఈ ఒక్క ఏడాదే నూట ఇరవై ఆరు మంది వివిధ ఉద్యోగాల్ని కైవసం చేసుకున్నారు. మరి ఇక్కడ అందిస్తున్న శిక్షణ తరగతులు, ఇక్కడ ఉన్న వనరులు, ఈ వివరాలన్నింటిని గురించి మనతో వారు పంచుకుంటారు. నమస్కారం ప్రవీణ్ కుమార్ గారు.
నమస్కారం సార్.
ముందుగా ఈ Bc study సర్కిల్కి సంబంధించి అసలు ఇది ఎప్పుడు ఏర్పాటైంది, ఎప్పటి నుంచి పనిచేస్తుంది, దీని వనరులు ఏమున్నాయి, ఏ రకమైన శిక్షణని అందిస్తుంది, వాటి గురించి చెప్పండి.
ముఖ్యంగా మన ఆదిలాబాద్లో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ద్వారా Bc study circle ఆధ్వర్యంలో Bc study circle అనేది రెండు వేల పదిలో ఏర్పాటు చేశారు. దాదాపు ఇప్పటి వరకు ఒక నలభై ఉచిత శిక్షణలు ఇచ్చాము. ముఖ్యంగా రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై నాలుగు ఈ మధ్యలో దాదాపుగా మనం మూడు వందల నలభై ఉద్యోగాలు సాధించాము. మొత్తం పూర్తిగా మూడు వందల అరవై ఉద్యోగాలు ప్రస్తుతం వచ్చాయి. చిన్న ఉద్యోగం నుండి అతిపెద్ద ఉద్యోగమైన డిప్యూటీ తహసీల్దార్ గ్రూప్ టూ ఉద్యోగాన్ని కూడా మన స్టడీ సర్కిల్ వారు సాధించారు. గతంలో పద్దెనిమిది పంతొమ్మిదిలో ఒకే సంవత్సరం నూట యాభై ఒక్క ఉద్యోగాలు సాధించాము. ప్రస్తుతం ఈ సంవత్సరం నూట ఇరవై ఆరు ఉద్యోగాలు సాధించాం. ఇందులో విడుదలైనటువంటి ఫలితాల్లో ముఖ్యంగా పోలీస్ కానిస్టేబుల్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఈ ఉద్యోగాల్లో మనం ప్రధానంగా యాభై ఐదు ఉద్యోగాలు, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ద్వారా మెయిన్స్కు ఎంపికయ్య అయిన వారు దాదాపు ఒక యాభై రెండు మంది. మొన్ననే విడుదలైన డిఎస్సి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ ఫలితాల్లో దాదాపు ఒక యాభై ఒక్క మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. దీంతో పాటుగా గురుకులాలలో, అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నిర్వహించినటువంటి జనరల్ డ్యూటీ పోలీస్ ఉద్యోగాల్లో, అదేవిధంగా నర్సింగ్ ఉద్యోగాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాము.
ముఖ్యంగా మా స్టడీ సర్కిల్లో లైబ్రరీ మరియు స్టడీ హాల్ ఇవి ఉండడం వలన ఉదయం ఆరు నుంచి రాత్రి తొమ్మిది వరకు వాళ్ళు ఉపయోగించుకోవడం వలన దాని ద్వారా కూడా దాదాపుగా ఒక ముప్పై ప్రభుత్వ ఉద్యోగాలు కూడా సాధించాం సార్.
అయితే ఇప్పుడు ఈ Bc study circle ద్వారా అందిస్తున్న శిక్షణను పొందాలనుకున్న bc యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందులో చేరాలంటే ఎట్లా, దానికి ఏ రకమైన ప్రక్రియ?
ప్రధానంగా మన Bc స్టడీ సర్కిల్లో bc వారే కాదు, ఎవరైనా కూడా రావచ్చు. ముఖ్యంగా శిక్షణ సమయంలో రిజర్వేషన్ మాత్రమే ఉంటుంది. ఉచితంగా చదువుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే స్టడీ హాల్ లైబ్రరీకి రావాల్సిన వాళ్ళు వాళ్ళ వెంట తీసుకొని రావాల్సినటువంటి ప్రధానంగా ఆధార్ కార్డు, స్టడీ సర్టిఫికెట్, అదేవిధంగా ఉద్యోగానికి ఏదైనా అప్లై చేస్తే అప్లై చేసిన పేపర్, అదేవిధంగా రెండు ఫోటోలు, ఒక స్టూడెంట్ ఐడి కార్డు తీసుకొని వస్తే వారి యొక్క అడ్మిషన్ చేసుకొని వారికి మేము రూములు అలాట్ చేస్తాం. ఆ రూములో ఉదయం నుంచి సాయంత్రం వరకు చదువుకోవచ్చు. పుస్తకాలు కూడా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఇస్తాం. అన్ని పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి. కేంద్ర స్థాయి, రాష్ట్ర స్థాయి, ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పుస్తకాలు దొరుకును. దాదాపు ఇప్పుడు రెండు వందల యాభై మంది ప్రతిరోజు విద్యార్థులు వచ్చి చదువుకుంటున్నారు ప్రజెంట్ ఈ రోజు కూడా.
అంటే ఇప్పుడు ఈ శిక్షణకు సంబంధించి డిఎస్సి కానీ పోలీస్ కానిస్టేబుల్ కానీ వీటి కోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆన్లైన్ ప్రక్రియ ద్వారా వాళ్ళు దరఖాస్తు చేసుకున్న తర్వాత అందులో నుంచి ఎంపిక చేసి వాళ్ళకు శిక్షణ ఇస్తున్నారు కదా.
Yes sir.
ఒకవేళ ఆ రకంగా అవకాశం రాని అభ్యర్థులు ఎవరైనా ఉంటే, చదువుకోవాలని ఆసక్తి ఉంటే వాళ్ళు నేరుగా వచ్చి చదువుకోవచ్చా? అంటే అక్కడ గ్రంథాలయం ఉంది, తర్వాత హాల్ ఉంది అంటున్నారు కదా, వాటిని వినియోగించుకోవచ్చా?
ఎస్ సార్, వినియోగించుకోవచ్చు. ప్రధానంగా మనము ఉచిత శిక్షణ ఉన్నప్పుడు బీసీలకు డెబ్బై ఐదు శాతం, ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు ఐదు శాతం, ఎకనామికల్ వీకర్ సెక్షన్కు ఐదు శాతం ఉంటుంది. ఇలా కాకుండా కూడా ఎవరికైనా ఇప్పుడు వెయ్యి మంది అప్లై చేశారు, అందులో మెరిట్ ప్రకారంగా కానీ లేకపోతే వారికి ఎగ్జామ్ పెట్టి ఆ మెరిట్ ద్వారా కానీ వచ్చిన మార్కుల ద్వారా కానీ మెరిట్ ద్వారా కానీ వారి వంద మందిని ఎంపిక చేసుకుంటాము. ఇక మిగిలిపోయిన వారి కోసం ఏం చేస్తామంటే వారికి ఉచితంగా లైబ్రరీ మరియు స్టడీ హాల్ సౌకర్యాన్ని కల్పిస్తాము. వారు వచ్చి చదువుకోవచ్చు. అదేవిధంగా విద్యార్థులు కొద్దిగా దూరం ఉంటే గిట్లా ఆ దూరం ఉన్న విద్యార్థుల కోసం కూడా విద్యా ఉద్యోగ సమాచారాన్ని వాట్సాప్ గ్రూప్ ద్వారా పదివేల మందికి, అదేవిధంగా పదిహేను వేల మందికి టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా ప్రస్తుతం అందిస్తున్నాము. ఆ ద్వారా కూడా దాదాపుగా ఒక పది ఇరవై మంది కూడా ఉద్యోగాలు సాధించారు. కాబట్టి ప్రతిరోజు ఉదయమే ఆరు గంటలకు ఏ ఏ నోటిఫికేషన్లు వస్తున్నాయి, నోటిఫికేషన్లలో ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎలాంటి మెటీరియల్ చదువుకోవాలి, ఇలాంటివి కూడా అవకాశాన్ని కల్పిస్తున్నాం. దీంతో పాటుగా ఫోన్ ఇన్ కార్యక్రమాన్ని కూడా పెట్టారు. ఈ ఫోన్ ఇన్ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటిదంటే ఉదయం పది నుంచి ఐదు గంటల వరకు ఏ నిరుద్యోగ యువతి యువకుడైనా ఫోన్ చేసి నాది డిగ్రీ అయిపోయింది, నేను ఎలా చదువుకోవాలి, ఏ పోటీ పరీక్షలు ఉంటాయి, ఇలాంటి అనేక అంశాలు మమ్మల్ని అడగవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారికి మేము హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు, అవసరమైతే రాత్రి వరకు కూడా అక్కడ చదువుకోవడానికి వెసులుబాటు ఉంది, చదువుకుంటున్నారు కదా. మరి ఈ సమయంలో వారికి భోజనం, అల్పాహారం అట్లాంటివి అవసరం. మరి వీటికి సంబంధించి ఎట్లా వాళ్ళే వెంట తెచ్చుకుంటారా, మీరు ఏమైనా అందజేస్తున్నారా?
ప్రధానంగా మన స్టడీ సర్కిల్లో కేవలం చదువుకోవడానికి మాత్రమే అవకాశం ఉన్నది.
హ్మ్.
విద్యార్థులందరూ కూడా వాళ్ళే తీసుకొచ్చుకుంటున్నారు.
హ్మ్.
మేము వాళ్లకు చైర్ కానీ రీడింగ్ ప్యాడ్ కానీ ఇలాంటివి ప్రొవైడ్ చేస్తున్నాము.
తాగునీరు.
వాళ్ళకు రూమ్ ఇస్తాము, మంచిగా ఒక బెంచ్ ఉంటుంది, లేదంటే ఒక చైర్ ఇస్తాము, చదువుకోవడానికి పుస్తకాలు ఇస్తాము.
హ్మ్. హ్మ్.
కానీ భోజన సదుపాయం మన దగ్గర లేదు, వసతి భోజన సదుపాయం లేదు.
హ్మ్. హ్మ్.
అవకాశం ఉంటే ఎగ్జామ్ టైంలో కలెక్టర్ గారి ఆదేశాలను అనుసరించి, మా పై అధికారుల యొక్క ఆదేశాలను అనుసరించి వారికి ఇరవై నాలుగు గంటల చదువుకోవడానికి కూడా ఏర్పాటు చేశాం.
హ్మ్.
ఆ విధంగా మేము కల్పిస్తున్నాం.
హ్మ్. అయితే ఇప్పుడు చదువుకోవడం కోసం అంటే ఇప్పుడు అక్కడ మీరు శిక్షణను ఇస్తూ ఉంటారు. అంటే వివిధ సంబంధించిన సబ్జెక్టులు విషయాల వారీగా నిపుణుల చేత తరగతులు బోధింపజేస్తారు.
ఎస్ సార్,
వాళ్ళకి చదువుకోవాలి, మళ్ళీ పునశ్చరణ చేసుకోవాలి, వాటి అవిటి కోసము మెటీరియల్, స్టడీ మెటీరియల్ అవసరం ఉంటుంది కదా, అది అందజేస్తారా?
అవును. ఎస్ సార్, ప్రధానంగా మనది ఎట్లా ఉంటుంది అంటే సార్, ఒక ఉచిత శిక్షణకు ఎవరైనా విద్యార్థులు ఎలిజిబుల్ అయితే వారికి ప్రభుత్వమే నిపుణులైన అధ్యాపకుల చేత ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల వరకు శిక్షణ ఇస్తుంది.
హ్మ్.
దీంతో పాటుగా మన స్టడీ సర్కిల్ వాళ్ళం ఏం చేస్తామంటే ఉదయం ఆరు నుంచి పదింటి వరకు చదువుకోవడానికి, మళ్ళీ సాయంత్రం ఐదు నుంచి మళ్ళీ రాత్రి తొమ్మిది వరకు చదువుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
దీంతో పాటుగా వాళ్లకు స్టైపెండ్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
వివిధ కోర్సులకు వివిధ రకాలుగా, ఒక కోర్సుకు వెయ్యి రూపాయలు, ఒక కోర్సుకు రెండు వేల రూపాయలు, ఒక కోర్సుకు ఐదు వేలు కూడా అందిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా మోడల్ నమూనా పరీక్షలు, వీలైనన్ని ఎక్కువ నమూనా పరీక్షలు రాస్తే వారు ఖచ్చితంగా పరీక్షల్లో విజయం సాధిస్తారు.
హ్మ్.
కాబట్టి నమూనా పరీక్షలు ఎక్కువగా ఏర్పాటు చేస్తాం.
హ్మ్.
ప్రతి విద్యార్థికి నమూనా పరీక్ష ఏర్పాటు చేస్తాం. వారికి రోజువారీ పరీక్ష ఉంటుంది, వారాంత పరీక్ష ఉంటుంది, పూర్తి పరీక్షలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దీంతో పాటుగా మనం మోడల్ టెస్టులు కూడా నిర్వహిస్తాం. ఇలా నిర్వహించడం వల్లనే మన దగ్గర మన స్టడీ సర్కిల్లో ఎక్కువ ఉద్యోగాలు రావడం జరుగుతున్నది.
హ్మ్. హ్మ్. అయితే ప్రస్తుతం ఎలాంటి శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు, కొనసాగుతున్నాయి, వాటి గురించి చెప్తారా?
ప్రస్తుతం మనం కేంద్ర స్థాయిలో ప్రధానంగా ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంకింగ్ ఉంటుంది.
హ్మ్.
దీనికి సంబంధించిన ఫౌండేషన్ కోర్సు త్వరలో ప్రారంభిస్తాము.
హ్మ్.
అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో జాబ్ క్యాలెండర్ ప్రకారంగా group one, group two, group three, group four, వీటితో పాటుగా constable, sub inspector of police, D S C మొదలైన ఉద్యోగాల యొక్క నోటిఫికేషన్ వచ్చిన వెంటనే పై అధికారుల యొక్క ఆదేశాలను అనుసరించి వెను వెంటనే కోచింగ్ స్టార్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకు ముందు విద్యార్థులు చదువుకోవడానికి మాత్రం లైబ్రరీ, స్టడీ హాల్ అవకాశాలను కల్పిస్తున్నాము.
హ్మ్.
ఎవరైనా విద్యార్థి ఇంటికాడ చదువుకోలేని పరిస్థితిలో ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళు చదువుకోవడానికి అవకాశం కల్పిస్తాం.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఎవరైనా విద్యార్థి మీరు దూరంగా ఉండి మేము ఎలా చదువుకోవాలని కూడా మమ్మల్ని అడగాలనుకుంటే మా స్టడీ సర్కిల్ నంబర్కి కానీ నాకు కానీ డైరెక్టర్ కానీ ఫోన్ చేసినా కూడా మేము పూర్తి వివరాలు తెలియజేస్తాము.
హ్మ్. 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 ఒకసారి నంబర్ చెప్తారా?
ప్రధానంగాను study circle zero eight seven three two double two one two eight zero. అదేవిధంగా నా number double nine four nine six eight four nine five nine. మీరు సంప్రదిస్తే ఉదయం పది నుంచి ఐదు గంటల వరకు ఎలా చదువుకోవాలి, ఎట్లా చదువుకోవాలి, ఎలా ఎగ్జామ్లో ప్రశ్నలు వస్తాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలాంటి పోటీ పరీక్షలు ఉంటాయి, పోటీ పరీక్షల్లో మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఎట్లాంటి ప్రశ్నలు వస్తాయి, ఇలాంటి మొదలైన అన్ని అంశాలు తెలియజేస్తాం సార్ వాళ్ళకు.
హ్మ్. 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 అయితే ఎవరైనా విద్యార్థులు బీసీ స్టడీ సర్కిల్లో చేరాలి అనుకున్న వారు సంప్రదించడం కోసం ఆ కార్యాలయ సంబంధించి ఫోన్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఎస్టీడీ కోడ్ రెండు రెండు ఒకటి రెండు ఎనిమిది సున్నా, ఈ నెంబర్కి జత చేసి ఫోన్ చేసి మాట్లాడవచ్చు. అట్లాగే ఈ స్టడీ సర్కిల్ డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ గారి నంబర్ తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఆరు ఎనిమిది నాలుగు తొమ్మిది ఐదు తొమ్మిది, ఈ నంబర్ కూడా సంప్రదించవచ్చు. ఎలాంటి సందేహాలున్నా నివృత్తి చేసుకోవచ్చు. చాలా సంతోషం ప్రవీణ్ కుమార్ గారు, గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు, అంటే ముఖ్యంగా నిరుద్యోగ అభ్యర్థులకు అందుబాటులో ఉంటూ వివిధ రకాల శిక్షణల్ని అందిస్తూ ఉద్యోగాలు పొందేందుకు కూడా కొంతమందికి అవకాశం కలిగింది. అదే ప్రేరణతో మరికొంతమంది ఇందులో చేరి శిక్షణ పొందుతున్నారు. తప్పకుండా వారు విజయాన్ని అందిపుచ్చుకుంటారని ఆశిస్తూ ఈ రకమైన శిక్షణ కార్యక్రమాలు అందిస్తున్నారు. ఎలాంటి వనరులు ఉన్నాయి, ఈ వివరాలన్నీ కూడా ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you sir.
చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శినిలో ఉద్యోగ విజయాలు Adilabad B C study circle director G Praveen కుమార్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.